భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు హెడ్ మాస్టర్ అండ్ ఎంఈఓ పార్వతమ్మ ఆధ్వర్యంలో పేరెంట్ మీటింగ్ అండ్ బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరిగింది. అనంతరం ఎంఈఓ మాట్లాడుతూ, పిల్లల్ని దసరా సెలవుల్లో ఇంటికి వెళ్ళిన తర్వాత విచ్చలవిడిగా తిరగకుండా, చెరువుల వద్దకు, బావుల వద్దకు వెళ్లకుండా తల్లిదండ్రులకు తెలియజేయడం జరిగింది. అలాగే పేరెంట్స్ తరపున తవిడిశెట్టి రాంబాబు మాట్లాడుతూ, పిల్లలకు స్కూల్లో చదువుకోవడానికి మంచి సౌకర్యాలు కల్పించాలని, అలాగే పిల్లలకు సాయంత్రం వేళ గేమ్స్ పీరియడ్ని ఏర్పాటు చేయాలని, అవసరమైన ఆట వస్తువులను కూడా అందించాలని, అలాగే స్టడీ అవర్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఎంఈఓ పార్వతమ్మ, బాలరాజు, మురహరి, రామచంద్రు, సరోజిని, రఘుపతి, కనకవల్లి, యశోద, వీరస్వామి, కరుణ, శ్రీనివాస్, హేమలత, రాధిక, బక్కయ్య, రాజశేఖర్, ప్రవీణ్, బి ఆశ, వెంకయ్య ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. అలాగే వీరితో పాటు తల్లిదండ్రులు, అలాగే విద్యార్థులు పాల్గొనడం జరిగింది.
ఎందుకు కారణం? ప్రభుత్వం గురుకులాలను స్థాపించింది. మైనార్టీ గురుకులం, ఎస్సీ గురుకులం, బీసీ.